Hello guys, welcome to our channel. ఈరోజు మా మమ్మీ పెసరట్టు చేస్తుంది. సో దాన్ని ఎలా చేయాలో చూసేద్దాం పదండి. సో మేము ఇక్కడ టూ కప్స్ ఆఫ్ పెసర్లు తీసుకుంటున్నాం. దాంతో పాటు మేము దీనికి హాఫ్ కప్ ఆఫ్ రైస్ తీసుకుంటున్నాం. ఇంకా దానికి ఇంకా కొంచెం మెంతులు తీసుకుంటున్నాం. వీటిని మంచిగా కడగాలి. కడిగి నానబెట్టుకోవాలి. ఓవర్ నైట్ అంతా నానబెట్టుకోవాలి. పొద్దున వీటిని మిక్సీలో వేసుకోవాలి. సో వీటిలలో వాటర్ వేసి నైట్ అంతా నానబెట్టేయాలి. ఇది హెల్త్కి చాలా మంచిదంట, మా మమ్మీ చెప్పింది. సో తర్వాత పొద్దున మనం అవి నానిన పెసర్లు మిక్సీలో వేసుకోవాలి. దాంతోపాటు మిర్చి ఇంకా అల్లం వేసుకోవాలి. దాంతోపాటు ఇంకా జీరా కూడా వేసుకోవాలి. జీరా వేసుకుంటే టేస్ట్ బాగా వస్తుంది. సో తర్వాత వీటిని మిక్సీ చేసుకొని ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకొని మిక్స్ చేసుకోవాలి, కొంచెం సాల్ట్ వేసుకొని. తర్వాత మనం ఒక ప్యాన్ తీసుకొని దానికి పొటాటో లేదంటే ఆనియన్ వేసి మంచిగా ఆయిల్ వేసి స్ప్రెడ్ చేయాలి. తర్వాత మన బ్యాటర్ ఏదైతే ఉందో వాటిని మంచిగా స్ప్రెడ్ చేస్తూ దోశ లాగా కాకుండా కొంచెం థిక్గా వేయాలి. పెట్టి మూత పెట్టేయాలి. మూత పెడితే మంచిగా ఉడుకుతుందంట. సో దాంట్లో మనం కొంచెం ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ వేసుకుంటే టేస్ట్ బాగా వస్తుంది. మూత పెట్టేసి మళ్ళీ తీసేయడమే. అంతే, మన క్రిస్పీ దోశ రెడీ. దీన్ని పక్కన పెట్టేసుకుందాం. సో ఇప్పుడు మేము చట్నీ చేస్తాం కదా, అది ఎలా చేయాలో చూపిస్తాం. సో ఇప్పుడు మనం ఒక కప్ ఆఫ్ మేమైతే ఒక కప్ ఆఫ్ పల్లీలు తీసుకున్నాం. వీటిని మంచిగా ఫ్రై చేయాలి. తర్వాత దీంట్లోనే పుట్నాల పప్పు ఇంకా ఎండు కొబ్బరి పౌడర్ వేసుకోవాలి. వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. మరీ మాడిపోకూడదు, మంచిగా ఫ్రై చేయాలి. తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లార్చుకోవాలి. అంతలోనే మనం ఒక ప్యాన్ తీసుకొని చిల్లీస్, అదే గ్రీన్ చిల్లీస్ వేసి ఆనియన్స్ వేసి ఫ్రై చేసుకోవాలి. దీనికి ఎక్కువ ఆయిల్ పట్టదు, అంటే రెండు మూడు చుక్కలు చాలు. సో తర్వాత ఒక జార్ తీసుకొని మన పప్పులు తేలిన అవి వేసుకొని చింతపండు ఉప్పు వేసుకొని గార్లిక్ కొత్తిమీర మనం ఫ్రై చేసుకున్న గ్రీన్ చిల్లీస్ వేసేసుకోవాలి. వేసుకొని మంచిగా మిక్స్ చేయాలి. మిక్సీ చేయాలి. తర్వాత ఒక ప్యాన్ తీసుకొని దాంట్లో ఆయిల్ వేసుకోవాలి పోపు కోసం. తర్వాత దీంట్లో తాలింపు దినుసులు వేసుకోవాలి. తర్వాత రెడ్ చిల్లీ కూడా వేసుకొని కొంచెం కర్రీ లీవ్స్ కూడా వేసేయాలి. వేసి కొంచెం మంచిగా ఫ్రై అయ్యే వరకు ఉంచి మన చట్నీలో వేసేయాలి. పోపు వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది.
దీన్ని మంచిగా మిక్స్ చేసుకోవాలి. అంతే, మన చట్నీ కూడా రెడీ ఇక్కడ. సో ఇది చట్నీ రెడీ మంది. అంతే అండి, ఇంట్లో మంచిగా చేసుకోవచ్చు. సో కొత్తిమీర పల్లీ చట్నీ విత్ పెసరట్టు రెడీ. ఇది ఇంట్లోనే ఎవరైనా చేసుకోవచ్చు, చాలా ఈజీ. అంతే. మరి మీ ఇంట్లో ఏం జరిగిందో కామెంట్ చేయండి. బాయ్.